హాయ్ అండి, welcome to my channel Home Melodies. దేవి నవరాత్రులు అయినా కానీ, శుక్రవారాలప్పుడైనా కానీ, శ్రావణ శుక్రవారం అయినా కానీ మనం ఈ ప్రసాదాలను అయితే చేసుకోవచ్చండి. అమ్మవారి ప్రత్యేకమైన పూజలప్పుడు కూడా ఈ ప్రసాదాలను అయితే మనం చేసుకోవచ్చు. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ఈ రెసిపీస్ని చేసుకోవచ్చండి. ముందుగా అయితే ముందుగా కొబ్బరి అన్నాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, మిరియాలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేరుశనగకాయ గుళ్ళు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. దాని తర్వాత కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగిపోవాలండి, బాగుంటుంది తాలింపు. స్లో ఫ్లేమ్లోని తాలింపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. తాలింపు అంతా వేగేటప్పుడే కొంచెం చిటికెడు ఇంగువ అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఈ ఇంగువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి అన్నం కానీ. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగుతున్నప్పుడే మనం పక్కన పెట్టుకున్న తురుము పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమునైతే ఇందులో వేసేసుకోవాలి. ఇలా తాలింపు అంతా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు కొబ్బరికాయ తురుము వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం రెండు మూడు నిమిషాలు తాలింపు అంతా తాలింపులో బాగా వేగిపోవాలి కొబ్బరి తురుము, అప్పుడు బాగుంటుంది. స్మెల్ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని అయితే అందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదంతా కూడా బాగా కలుపు కలుపుకోవాలి. రైస్ అంతా కూడా బాగా కలుపుకున్నాము అంటే కొబ్బరి అన్నము రెడీ అయిపోతుంది. దీంట్లో సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్న ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది.
కొబ్బరి అన్నం
ఇది బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. తాలింపు అయితే బాగా వేయించుకున్నాము అంటే కొబ్బరి అన్నం వేయించుకుంటే సరిపోతుంది, రైస్ అయితే తయారైపోతుంది. కొబ్బరి అన్నము చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా త్వరగానే తయారైపోయింది. ఒక ప్రసాదం అయితే మనం తయారు అయిపోయింది. ఇప్పుడైతే నేను సేమియాని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ రోస్టెడ్ సేమియాని అయితే తీసుకున్నానండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
చాలా తొందరగా ఉడికిపోతుంది. కొన్ని నీళ్ళు వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఇందులో సేమియాని అయితే అందులో వేసేసుకోవాలి. ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి ఈ రోస్టెడ్ సేమియా. చాలా సన్నగా ఉంది కదా, బాగా తొందరగా ఉడికిపోతుంది. దీంట్లో నేను బాగా ఉడికిన తర్వాత దీంట్లో సరిపడినంత షుగర్ని కానీ లేదంటే బెల్లాన్ని కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఇలా మరుగుతున్న వాటర్లో ఒకసారి ఇలా కలుపుకున్నామంటే ఉడికిపోతుందండి వెంటనే. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్నామంటే వెంటనే ఉడికిపోతుంది. దీంట్లో నేను బ్రౌన్ షుగర్ని అయితే వేస్తున్నాను. ఇక్కడ బెల్లాన్ని యూస్ చేస్తున్నట్టయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పాలు కలుపుకోవాలి. ఇక్కడ నేను షుగర్ని వేసాను కాబట్టి పాలు వెంటనే అందులో వేసేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నామంటే రెడీ అయిపోయింది సేమియా. దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవి వేయించుకొని ఇందులో వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడైతే నేను జీడిపప్పుని వేడి చేసుకొని ఇలా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా వేయించుకున్న తర్వాత ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకున్నాము అంటే చిటికెడు ఎలాచీ పౌడర్ వేసుకున్నాను. ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దద్దోజనం అయితే తయారు చేసుకుంటున్నాను. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే తీసుకొని దాంట్లో కమ్మటి పెరుగునైతే తీసుకున్నాను. ఒక గ్లాసుడు పెరుగు. ఆ పెరుగు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈవెన్గా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అన్నాన్ని మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుందండి. మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇలాగా గరిటతో బాగా కలుపుకున్నామంటే మెత్తగా అవుతుంది. దీంట్లో దీంట్లో చిక్కటి పాలు వేసుకోవాలి. పాలు వేస్తుంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ మార్నింగ్ చేసుకున్న ప్రసాదమైన ఈవినింగ్ వరకు కూడా చాలా కమ్మగా ఉంటుంది, పులుపెక్కదు. ఇలా పాలు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. దీనికి దీంట్లో సరిపడినంత సాల్ట్ని అయితే కలిపేసుకోవాలి. దీనికి తాలింపు పెట్టుకుందాం. సాల్ట్ బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. దద్దోజనం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఈ రెసిపీని ఇలా తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. పెరుగంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, బాగా ఉంటుంది. ముందుగా ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని మిరియాలను అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుంటే తాలింపు ఈవెన్గా వేయించుకోవాలి. ఇందులో ఇంగువ వేస్తున్నాను. ఇంగువ మంచి అరోమా వస్తుంది. దీంట్లోకి ఇంగువ వేసుకోండి తప్పనిసరిగా, చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఈ పెరుగన్నంలో వేసేసుకోవాలి. వేసుకున్నాము అంటే దద్దోజనము రెడీ అయిపోతుంది. అమ్మవారికి చాలా ఇష్టంగా ఇష్టమైన ప్రసాదము దద్దోజనము. ఇప్పుడు తాలింపు బాగా వేయించేసుకున్నాము. బాగా వేగిపోయింది కదా, చూస్తున్నారు కదా, అన్నీ ఎర్రగా వేగిపోయింది. ఇవి పెరుగన్నంలో వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా వేగిపోయింది. దీంట్లో వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో దీని మీద దానిమ్మ గింజలతో మనం డెకరేట్ చేసుకుంటే వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉండే మూడు రెసిపీస్ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలుగా మనం పెట్టుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.